ఎక్కడ పోయే పరిస్థితి ఉంటుంది అనుకుంటున్నారు?
నేనేమంటున్నా, ఇంత ఆగమేఘాల మీద మూసీ ప్రక్షాళన ప్రాజెక్ట్ ఎందుకు వచ్చిందండి?
వరదలు వచ్చినాయి కాబట్టి వచ్చింది.
గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని పాలించలేదా? గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఈ మూసీ నదిలో కబ్జాలు పెట్టి ఇల్లు కట్టలేరా?
వరదలు వచ్చినాయి కాబట్టి వచ్చిందండి. వరదలు వచ్చినాయి కాబట్టి చర్చకు వస్తుంది.
ఈ 10 సంవత్సరాలనే కట్టినారా?
ఎప్పుడు వచ్చినాయి వరదలు?
40 సంవత్సరాల నుంచి కట్టినటువంటి ఒక ఇల్లు నువ్వు తీసేస్తున్నావు కదా, దాని అర్థం ఏంది?
నిన్న మొన్న వచ్చినాయని వానలు కావా, వరదలు కావా?
మీరు కట్టుకోండి,
చెప్తా నేను, మీరు మధ్యలో మాట్లాడుతుంటే.
ఇప్పుడు 10 ఏళ్ళల్లో మీ ప్రభుత్వంలో వరదలు వచ్చి మునిగిపోతే ఇంటికి 5,000 10,000 తీసుకొచ్చి ఇయ్యలేదా?
కట్టుకున్న తర్వాత మళ్ళా మేము కూలగొడతాము, మీకు డబల్ బెడ్రూమ్లు ఇస్తాము. అంటే దీని అర్థం ఏంది? ముందస్తు ప్రణాళికలు ఉండాల్సినటువంటి ఒక అవసరము ప్రభుత్వానికి ఉన్నది.
5,000 10,000 తోటి ఆ కుటుంబాలు నిలబడతాయా?
నంబర్ 2,
ఏ మధ్యలో నువ్వు మాట్లాడితే ఎవరు మాట్లాడరు. ఇక నువ్వు మధ్యలో
సాబ్ ఒక్క నిమిషం
అదే
మాట్లాడితే ఇక డిబేట్ అవసరం లేదు.
ఆగండి,
నీ వర్షన్ నువ్వు
నేను అడుగుతున్నా దానికి ప్రశ్న చెప్పు.
నేను మాట్లాడతా, ఒక్క నిమిషం ఆగు.
మాట్లాడినావు, నీ వర్షన్ నువ్వు మాట్లాడినావు, మళ్ళా
నువ్వు నీ గురించి నేను మాట్లాడతా, ఆగు, నువ్వు
అదే నేను
మధ్యలో వస్తా అంటే,
నీ గురించి నువ్వు
అడుగుతున్నా చెప్పు, వరదలు ఎక్కడొచ్చినాయని నువ్వు కూడా అన్నావు కదా.
మధ్యలో వస్తే మాట్లాడుతా అంటే ఇది ఎక్కడ
ఒక నిమిషం
నేను మాట్లాడినంతసేపు నువ్వు విను, నేను
సంస్కారం? ఇది ఎక్కడ సంస్కారం?
వరదలు
మాట్లాడినంతసేపు
రామ్మూర్తి గారు 1 సెకండ్, 1
ఎక్కడొచ్చినాయని అన్నావు కదా
నువ్వు విను బాయ్ సాబ్.
సెకండ్.
నువ్వు
నువ్వు.
అరే అసలు
మాట్లాడినా వింటా నేను.
వరదలు
అసలు
ఇలా hydra ఉన్నది,
వచ్చినాయి, జనాలు
అసలు దోసుకొని పోతా అంటే అసలు
hydra గురించి నిన్న మాట్లాడుకుందాం
కొట్టుకుపోయినారు, ప్రాణాలు
కాంగ్రెస్ లో నక్కలు తిరుగుతాయి,
చెప్తే విను నువ్వు,
పోయినాయి,
మొత్తం
ఇప్పుడు ఒక్క నిమిషం,
వీటికి
వింటే నీకు అర్థమవుతుంది
దోపిడి దోపిడి దోపిడి
కంపెన్సేషన్
కదా.
తయారైంది రాష్ట్రంలో.
1 సెకండ్ నందారెడ్డి గారు ఒక్క నిమిషం, నందారెడ్డి గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నందారెడ్డి గారు నాకు మీ వర్షన్ అర్థమైంది.
hydra ఉన్నది, అలా hydra ఎవరి కోసం అండి? గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక కలెక్టర్ను బలిపశువుని చేసినాడు. ఈ రోజు నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి అనేటటువంటి ఒక ముఖ్యమంత్రి రంగనాథ్ను బలి పశువును చేసి అతన్ని ఇబ్బంది పెట్టేటటువంటి ఒక రోజులు ఖచ్చితంగా రాబోతున్నాయి.
Let's see, నిన్న కోర్టు కూడా అదే అన్నది కదా, పొలిటికల్
మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చూస్తామంటటువంటి ఒక విషయాన్ని నేను స్పష్టంగా చెప్తున్నా.
బాస్లను సాటిస్ఫై చేయడానికి కాదు, అధికారులు బలైతారు జాగ్రత్త అని చెప్పేసి నిన్న కోర్టు కూడా సూచించడం జరిగింది.
ఒక విషయం మీరు చెప్తా వినండి. నేను ఏమంటున్నా, నా దగ్గర
నందారెడ్డి గారు, I come back to you.
నేను చెప్పేదాకా మొత్తం వినండి. మన దగ్గర విఆర్ఓ చట్టం ఉన్నది. విఆర్ఓ తర్వాత సర్వేర్ వస్తాడు, సర్వేర్ తర్వాత ఎంఆర్ఓ వస్తాడు, ఎంఆర్ఓ తర్వాత ఆర్డీఓ వస్తాడు, ఆ తర్వాత కలెక్టర్ వస్తాడు, ఆ తర్వాత మున్సిపల్ సర్వేర్ వస్తాడు, ఆ తర్వాత మున్సిపల్ కమిషనర్ వస్తాడు, ఆ తర్వాత జిహెచ్ఎంసీ వాళ్ళు వస్తాడు, ఆ తర్వాత అందరూ పర్మిషన్లు ఇస్తారు, వాళ్ళు రోడ్లు వేస్తారు, నల్లాలు వచ్చేమో నల్లాలు ఇచ్చిపోతారు, కరెంటు వచ్చి కరెంటు వాళ్ళు ఇస్తారు, బ్యాంకు లోన్లు ఇస్తారు.
But ఇప్పుడు ఈ అధికారాలన్నీ, మీరు చెప్పిన అధికారాలన్నీ కూడా hydraa కు,
ఆర్డినెన్స్, hydra ఆర్డినెన్స్ వస్తుంది.
ఇవన్నీ కాదని చెప్పి కోర్టులో ఉన్నటువంటి ఒక పెండింగ్ లో ఉన్నటువంటి ఒక బిల్డింగ్లు కూలగొట్టే హక్కు నీ hydraa కి ఎవరు ఇచ్చిరండి?
hydra ఆర్డినెన్స్ వస్తుంది. మీరు చెప్పిన అన్ని నందారెడ్డి గారు, ఇందులో సఖ్యత లేదు, ఇందులో ఒక అండర్స్టాండింగ్ లేదు, ఒకదానికి ఇంకొక దానికి మధ్యలో సఖ్యత లేదు, సమన్వయం లేదు.
సమన్వయం లేదు, శాఖల సమన్వయం లేదు.
శాఖల సమన్వయం, రెవెన్యూ డిపార్ట్మెంట్కు అటు మున్సిపల్ శాఖకు
మున్సిపల్కి,
నేనేమంటుండా, ఇంతమంది తప్పు చేయందే
సమన్వయం లేదు.
హెచ్ఎండిఏకి
సో ఇట్లా నేపథ్యంలోనే పూర్తిగా hydraa కు ఆర్డినెన్స్ ఇస్తూ, hydraa కి ఈరోజు ఆర్డినెన్స్ కూడా వచ్చింది, పూర్తి
వీళ్ళు ఎట్లా కట్టినారు బిల్డింగ్ ఆడ? వీళ్ళంతమంది పర్మిషన్స్ ఇస్తేనే కట్టారు కదా, వీళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటున్నారు?
374B.
అధికారాలు కట్టబెడుతూ.
నిజంగానే నేనేమంటుండా, ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతమంది అయితే ఇక్కడ పర్మిషన్స్ ఇచ్చినారో వాళ్ళందరి ఆస్తులు జప్తు చేసి ఈ ప్రజలకు వంచాల్సినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది.
Yes
దాని మీద చర్య తీసుకోమనండి.
yes,
అరే నిస్సహాయులను చేసి పసిపిల్లలు రోడ్డు మీద పడేసేస్తే వాళ్ళ పుస్తకాలు తీసుకోవడానికి ఛాన్స్ ఇయ్యరు.
I update you, I come back to you.
Akbaruddin Owaisi building ఏమో పోరగాళ్ళు చదువుకుంటారు, మంత్రి మల్లారెడ్డి కాలేజీలో పోరగాళ్ళు చదువుకుంటారు, రేవంత్ రెడ్డి బ్రదర్ కేమో ఉండడానికి ఇల్లు ఉంటది. సామాన్యులు పాఠ్య పుస్తకాలు, పెన్నులు, వాళ్ళకు సంబంధించినటువంటి ఒక సర్టిఫికేట్స్, వాళ్ళకు సంబంధించినటువంటి ఒక పాస్పోర్ట్లు, వీసాలు గవి తీసుకోవడానికి సమయం లేనటువంటి ఒక ప్రభుత్వం. ఏం ప్రభుత్వం అండి? తుగ్లక్ పాలన నడుస్తున్నది రాష్ట్రంలో.
Yeah, 1 second, I'll come back to you, I'll come back to you.
ఇది.